Ayushman Bhava grand launch గొప్ప విజయం. నమస్తే, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీకారం ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జూలై 6న నారాయణఖేడ్లో జరిగిన Ayushman Bhava farmland project grand launch భారీ విజయంగా ముగిసింది. ఈ ప్రాజెక్టు వెనుక ఉన్న దృఢ సంకల్పం, ప్రతి మధ్యతరగతి కుటుంబానికి స్వంత భూమి ఉండాలి, ప్రకృతిలో శాంతిని అనుభవించే హక్కు అందరికీ ఉండాలి. అదే ఉద్దేశంతో ఆయుష్మాన్ భవ అనే 100 ఎకరాల ప్రాజెక్టును ప్రారంభించాం. వేల సంఖ్యలో కస్టమర్లు పాల్గొన్నారు. ప్రాజెక్టు విజన్, లేఅవుట్ వివరాలు, స్పాట్ బుకింగ్స్, అందరి స్పందన చూస్తే మా కల నిజమవుతోందనే భావన కలుగుతోంది. ఇక ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ గురించి చెప్పాలంటే, 5 గుంటల ప్లాట్ కేవలం 6,99,999 రూపాయలు, 50,000తో బుకింగ్, అలాట్మెంట్ సమయానికి గిఫ్ట్, 40 రకాల పండ్ల మొక్కలు మరియు కూరగాయలు, రైతు బంధు పాస్బుక్ అందుబాటులో, ఫ్రీ మెయింటెనెన్స్ 5 సంవత్సరాలు, resort membership, swimming pool, shuttle court, drip irrigation, security, avenue plantation. Location వివరాలు: నారాయణ్ ఖేడ్ మున్సిపాలిటీకి దగ్గర, 13,000 ఎకరాల నిమ్స్ ప్రాజెక్టు పక్కన, జాతీయ రహదారి 161B 4 lines, Bidar ఎయిర్పోర్టుకి సమీపంలో, ఈ లొకేషన్లో భూమి అంటే భవిష్యత్తులో బంగారమే. మా కస్టమర్లు, విజిటర్స్, ఇన్వెస్టర్లకి మేం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ విశ్వాసమే ఈ ప్రాజెక్టు విజయానికి ఆధారం. మీరు చూపిన ప్రేమకు, ఆదరణకు మా ధన్యవాదాలు. ఈ విజయం మీదే, మీ ఆశీర్వాదాల ఫలితమే. ఇంకా ప్లాట్స్ లభ్యమయ్యే అవకాశం ఉంది, కానీ పరిమిత సంఖ్యలోనే. SREEKARAM FARMS PVT LTD, మీతో, మీ భవిష్యత్తుతో. కాల్ చేయండి. క్యాబ్ సదుపాయం ఉంది, పికప్ డ్రాప్ కూడా. మీ అభిమానం మా బలం, మీ కలలు మా లక్ష్యం. SREEKARAM FARMS PVT LTD, మీరు నమ్మిన ప్రకృతి ప్రాజెక్ట్.